Amaravati వేశ్యల రాజధాని అనే మాటలు సాదాసీదా ఇన్సల్ట్ కాదు, ఒక మొత్తం నగర రెప్యుటేషన్ని హాని చేసే దాడి. ఇది పర్టికులర్ రీజియన్లో ఉండే మహిళల గౌరవం మాత్రమే కాదు, ఆ కమ్యూనిటీ ఐడెంటిటీని కూడా తక్కువ చేసే మాట. Amaravati లో ఉన్న educated women, employees, business women, students అందర్నీ ఒకే నెగటివ్ లేబుల్తో బ్రాండ్ చేయడం సోషల్ ఇంజస్టిస్. ఈ కామెంట్స్ ఉమెన్ డిగ్నిటీని డిగ్రేడ్ చేయడమే కాక హోల్ కమ్యూనిటీని తక్కువ స్థాయిలో చూపించడం. డెమోక్రసీలో ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉన్నా రెస్పాన్సిబిలిటీ కూడా ఉండాలి. ఈ కామెంట్స్ ఆ లిమిట్స్ దాటాయి. ఇలాంటి abusive language social values, basic రెస్పెక్ట్ని హాని చేస్తుంది. వేశ్యావృత్తి చేసేవాళ్లు కూడా ఇలాంటి డీగ్రేడింగ్ వర్డ్స్ అంగీకరించరు, ఎందుకంటే వారికి కూడా డిగ్నిటీ అండ్ రెస్పెక్ట్ అవసరం. ఇది ప్రొఫెషన్పై క్రిటీక్ కాదు, కంప్లీట్ అటాక్ ఆన్ ఉమెన్హుడ్ మరియు హ్యూమన్ డిగ్నిటీ. మీడియా మరియు పబ్లిక్ ఫోరమ్స్లో ఇలాంటి ఒఫెన్సివ్ కామెంట్స్కు జీరో టాలరెన్స్ ఉండాలి. ఈ కామెంట్స్ పొలిటికల్ మోటివ్స్తో స్మియర్ క్యాంపెయిన్ వంటివిగా అనిపిస్తున్నాయి. ముంబైలో రెడ్ లైట్ ఏరియా ఉన్నా సిటీ ఫైనాన్షియల్ క్యాపిటల్గా పరిగణించబడుతుంది. బెంగళూరులో మైగ్రెంట్ వర్కర్స్ ఎక్కువ ఉన్నా సిటీకి బెగ్గర్ సిటీ అని ట్యాగ్ పెట్టరు. అలాంటి రీజనింగ్తో Amaravati ని వేశ్యల రాజధాని అని పిలవడం సీరియస్ ప్రెజుడిస్ మరియు డిస్క్రిమినేషన్. ఇలాంటి కామెంట్స్ రీజనల్ హేట్రెడ్ పెంచి లోకల్ యూత్, ఫ్యామిలీస్ మీద సైకలాజికల్ ఇంపాక్ట్ చూపిస్తుంది. ఇది క్యాస్ట్, కమ్యూనిటీ are womanhood లేదా పొలిటికల్ బేస్డ్ హేట్రెడ్ అన్న దానిపై థరో అనాలిసిస్ అవసరం. ఇలాంటి అబ్యూసివ్ బ్రాండింగ్ వల్ల ఇన్వెస్టర్స్ కాన్ఫిడెన్స్ తగ్గి ఎకనామిక్ గ్రోత్ హిండర్ అవుతుంది. ఇది స్ట్రీట్ లెవెల్ అబ్యూసివ్ టాక్ కాదు, టీవీ ఛానల్స్ ద్వారా పబ్లిక్గా చెప్పడం మేజర్ సోషల్ ఇష్యూ. లీగల్లీ మరియు మారల్లీ ఇది తప్పు. ఇమ్మీడియట్ అపాలజీ మరియు కరెక్టివ్ యాక్షన్ అవసరం. ఒక రీజియన్ని ఇలాగే ఇన్సల్ట్ చేయడం కంట్రీ యూనిటీ మరియు హ్యుమానిటీకి పెద్ద దెబ్బ. పబ్లిక్ మరియు మీడియా అవుట్లెట్స్ ఇలాంటి కామెంట్స్కి స్ట్రాంగ్ రిజెక్షన్ ఇవ్వాలి, ఎందుకంటే ఇది అందరి మహిళల డిగ్నిటీకి ఇన్సల్ట్. అందరూ కలిసి ఇలాంటి అవమానకర వ్యాఖ్యలకు ఒప్పుకోకుండా మన సమాజంలో గౌరవాన్ని నిలబెట్టుకోవాలి. ప్రతి మహిళకు, ప్రతి ప్రాంతానికి సరైన గౌరవం అందాలి. ఇలాంటి మాటలు మన సంస్కృతికి పూర్తిగా విరుద్ధం.